హాయ్ ఫ్రెండ్స్, చూడండి కొండలమ్మ గుడికి వచ్చానండి నేనైతే. చూడండి కొండలమ్మ గుడి అయితే ఎలా ఉందో, రోడ్డు పక్కనేనండి. మీలో ఎంతమంది తెలుసు కొండలమ్మ గుడి, కామెంట్ చేసేయండి. నేనైతే పాలు పొంగిస్తాకి రెడీ చేస్తున్నానండి. పసుపు రాసి బొట్లు పెడుతున్నాను అనమాట. ఈ గుడికి వచ్చినాక ఫేస్ చూపిద్దామని నేను ఇన్ని రోజు చూపించలేదండి నా ఫేస్ అయితే. కానీ ఈ గుడి బాగా ఫేమస్ అండి. ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదు. పోతులు కోళ్ళు మొక్కులు పెట్టుకుంటారండి బాగా ఈ గుడి. నేనైతే పాలు పోసేసి పొయ్యి మీద పెట్టేశానండి. గుడికాడే పాలు పొంగిస్తున్నాం అనమాట. చూసేయండి, బియ్యం వేసేసాను, పాలు పొంగిపోయి బియ్యం వేసేసాను అనమాట. చూడండి ఎంతమంది వచ్చారో మొత్తం గుడి అంతా. అదంటే పాలు పొంగిచ్చే కాడ ఆ బార్ నుంచి ఈ బార్కి ఆదివారం కదండి, ఎక్కడ లేని జనం అంతా వచ్చేసారు చూడండి. అందరూ పాలు పొంగిస్తున్నారు అన్నమాట ఆడవాళ్ళందరూ. వరుసనే నుంచున్నారు కదండి, అన్ని పొయ్యిలన్నీ ఖాళీ లేదనమాట. చూసారా ఎట్లా ఉన్నారు, ఎవరి కాళ్ళు పసుపులు రాసి పాలు చక్కగా పొంగిస్తున్నారండి. మనమైతే బెల్లం వేసేసాము. బెల్లం వేసి తిప్పేస్తున్నానండి. తర్వాత యాలక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్ వేసేసానండి. చూడండి మన పాలు పొంగల్ అయితే పాలు మామూలుగా పరమాన్నం అయితే అయిపోయిందండి. గుడి మాత్రం ఖాళీ లేదండి. జనాలు పోతులు పెట్టుకునే వాళ్ళు పోతులు పెట్టుకుంటున్నారు, కోళ్ళు పెట్టుకునే వాళ్ళు కోళ్ళు పెట్టుకుంటున్నారు. ఇదేమో యనమాల గుడి అండి. మనమేమో రోడ్డు పక్కన ఒక గుడి చూసాం కదా, అది యనమాల అనమాట. ప్లేస్ ప్లేస్ లేదని యనమాల విడిగా కట్టారు. ఈ అమ్మవారు కొండలమ్మ తల్లేనండి. కానీ ఈ గుడి చాలా ఫేమస్ అయిపోయిందండి. బాగా జనాలు ఆదివారం ఏంటి ఏ వారమైనా ఖాళీ ఉండదు. ఆదివారం అయితే బాగా వస్తారు మొక్కుబళ్ళకి, పోతులు కోళ్ళు పెట్టుకుంటారన్నమాట. అది రోడ్డు పక్కన ప్లేస్ ఎక్కువ లేదని వెనమాల ఇంకో గుడి కట్టి అమ్మవారిని పెట్టారు. అదే గుడి అంతా ఒకటే గుడి.
డప్పులతో పోతులు పట్టుకుని, కోళ్ళు పట్టుకుని, పాల పాలు పొంగిచ్చే కుండలు పట్టుకుని చూడండి, గుడి కలకల్లాడిపోతుంది జనాలతో, ఖాళీ లేదు. ఇదేమో రోడ్డు మీద గుడి అండి. శారీస్ చూడండి, శారీస్. నేనైతే పాలు పొంగి నేనైతే పాలు పొంగిచ్చేసానండి. నెత్తి మీద చుట్టగుడ్డెళ్ళే చుట్టేసుకుని నెత్తి మీద పెట్టుకుని వెళ్తున్నాను అన్నమాట. మా వాళ్ళు కోడిని పట్టుకుని కొబ్బరికాయలు అవన్నీ తీసి బయలుదేరుతున్నామండి గుడి చుట్టారా తిరగడానికి. మా వాడు కోడిని కడిగేస్తున్నాడు అనమాట, పసుపు రాసి బొట్టు పెడతాకి. చూసారా, మనం గుడి చుట్టూరు అయితే తిరుగుతున్నానండి నేనైతే. చూడండి, మెయిన్ రోడ్డు పక్కన అనమాట గుడి ఆనుకుని ఉంటుంది కొండలమ్మ గుడి. తెలియని వాళ్ళు ఉంటే చూడండి, గుడ్లవల్లేరు దాటినాక కొండలమ్మ గుడి అంటే ఎవరైనా సరే దించేస్తారండి, ఆటో అయినా బస్సు అయినా. తెలియని వాళ్ళకి చెబుతున్నానండి. మనం గుడి చుట్టారా తిరుగుతున్నాం అనమాట. ఓ పక్కన మన ఎదర కూడా పోతులు మొక్కుకున్న వాళ్ళు తిరుగుతున్నారండి చూడండి. అంతకుముందు చాలా మంది తిరిగేశారు, మేము రాకముందులే చాలా మంది అయిపోయారు. నేను పాలు పొంగించేటప్పుడు చూడండి పోతులు పెట్టుకుని ఫోటోలు దిగుతున్నారు. గుడి అయితే ఎప్పుడు కా ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. లైన్లో నుంచున్నాం అనమాట. లైన్లో నుంచి గంట పట్టిందండి మాకు దర్శనం అందిన అందేపాటికి. ఆ పోతులు చూడండి వరుసనే నుంచున్నారు పోతులు ఇచ్చుకుని. అదే గుడి లోనకి వచ్చామండి. ఇప్పుడైతే ఎంట్రన్స్లో గర్భగుడిలోకి వస్తున్నాము. పైన అయితే ఇలా ఉంది, కానీ అమ్మవారి దగ్గర మట్టి ఖాళీ లేదండి. వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు అన్నమాట. బాగా ఒత్తిడిగా ఉంది ఆదివారం. అమ్మవారిని సరిగ్గా చూపించలేకపోయాను. చూడండి అమ్మవారు అరువు, ఈమె బాగా సత్యంగల్లా అమ్మవారు. చూసారా, గుడి అయితే ఇలా ఉందండి, కొండలమ్మ తల్లి గుడి. ఇక్కడికి వచ్చి నేను ఫేస్ చూపిద్దాం అనుకున్నానండి, అందుకని ఇన్ని రోజు నేను చూపించలేదండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, బాయ్.